మార్కండేయ పురాణం ప్రకారం వారాహి వరాలనిచ్చే తల్లి. వివిధ దిక్కులను మాతృకులు కాస్తారని కొన్ని కొన్ని స్తోత్రాల్లో చెప్పబడ్డాయి. వారాహి తల్లి కాచే దిక్కు ఉత్తర దిక్కు. వారాహి అమ్మను సప్తమాతృకలలో ఒక ఆమెగా, దశమహావిద్యలలో ఒక ఆమెగా కొలుస్తారు. నమస్తే అండి అందరికీ, welcome to varmateluguvlogs. మనం ఈ వీడియోలో వారాహి అమ్మవారి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మార్కండేయ పురాణంలోని దేవీ మహత్యంలో శుంభ నిశుంభ వధ కథ ప్రకారం దేవుళ్ళ శరీరాల నుండి వారి స్త్రీ రూప శక్తులు ఉద్భవిస్తాయి. శివుడు నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రాహ్మణి, వరాహస్వామి నుండి వారాహి తల్లి ఉద్భవిస్తారు. వారాహి అమ్మవారు ఒక చేతిలో ఖడ్గం, ఒక చేతిలో చక్రంతో మనకి దర్శనమిస్తారు. దేవి మహాత్యంలోని తరువాత జరిగిన కథ ప్రకారం రక్తబీజుడనే రాక్షసుడు సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి సప్తమాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుడిని అతని సేనను సంహరిస్తుంది. శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో ఇముడ్చుకొని రాక్షసుడిని సంహరిస్తుంది. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండికా నుండి ఉద్భవిస్తారు. ఇలా అమ్మవారి వీపు భాగం నుండి వారాహి అమ్మవారు పుడతారు. మార్కండేయ పురాణం ప్రకారం వారాహి వరాలనిచ్చే తల్లి. వివిధ దిక్కులను మాతృకలు కాస్తారని కొన్ని కొన్ని స్తోత్రాల్లో చెప్పబడ్డాయి. ఈమె కాచేది ఉత్తర దిక్కున. ఇదే పురాణంలో ఈమె గేదెను వాహనంగా చేసుకుందని తెలుపబడింది. దేవీ భాగవతం పురాణం ప్రకారం వారాహిని ఇతర మాతృకలతో పాటుగా అమ్మవారు సృష్టించారు. అమ్మవారు దేవతలను రక్షించేందుకు ఈ మాతృకలున్నారని తెలుపుతుంది. రక్తబీజుడి కథలో ఈమె వారాహి రూపంలో శవంపై కూర్చొని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కానిస్తుంది. వారాహి తల్లిని కొన్ని కొన్ని చోట్ల లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. ఈమె వరాహస్వామి వేషాల్లో ఈమెను బారాహి అని అంటారు. మత్స్య పురాణం ప్రకారం వారాహి అమ్మవారి జననం భిన్నంగా ఉంటుంది. ఈ పురాణం ప్రకారం ఆమె అంధకాసురుడనే రాక్షసుణ్ణి సంహరించేందుకు సహాయం కోసం శివుడు ద్వారా సృష్టించబడిందని, ఈ అంధకాసురుడు కూడా రక్తబీజుల్లాగానే భూమికి రాలిన ప్రతి రక్తపు బొట్టు నుండి పుట్టుకొస్తూ దేవతలను ఇబ్బంది పెట్టేవారట. ఆ సమయంలో శివుడు వారాహి అమ్మవారిని పుట్టించినట్లుగా మత్స్య పురాణంలో తెలుపబడుతుంది. వారాహి అమ్మవారిని శైవులు, వైష్ణవులు, శాక్తేయులు పూజిస్తారు. ఈమెను వామాచారం పాటించే భక్తులు రాత్రిపూట తాంత్రిక పద్ధతులతో పూజలు చేస్తారు. బౌద్ధ మతం వారు కొలిచే వజ్రవారాహి కూడా ఈమె ప్రతిరూపమేనని ఒక నమ్మకం. వారాహి అమ్మవారిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయమే ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని చెప్తారు. వారాహిదేవి పేరు ఉన్న మూలమంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. సప్తమాతృకలు శక్తి స్వరూపులు 7 ప్రతిరూపాలు: బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, vaarahi, ఇంద్రాణి, చాముండి. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాపాడేందుకు అమ్మవారు ప్రతిరూపాలు ఈ సప్తమాతృకలు. vaarahi అమ్మవారిని లలితాదేవికి సైన్యాధిపతిగా వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకు కాకుండా భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది vaarahi అమ్మవారు. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. vaarahi అమ్మవారి శరీర ఛాయ నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయవరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తారు అమ్మవారు. ఈ అమ్మవారు గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తారు. vaarahi అమ్మవారి ప్రముఖ దేవాలయాలు చౌరాసి, ఒడిశా, వారణాసి, మైలాపూర్లలో ఉన్న ఈమె ఆలయాల్లో తెల్లవారుజామున లేదంటే రాత్రి వేళల్లో మాత్రమే అమ్మవారి దర్శనం ఉంటుంది. vaarahi అమ్మవారు తాంత్రికులకు ఇష్టమైన దేవత. వారాహిదేవి మందిరాలలో ముఖ్యంగా తాంత్రిక పూజ జరగడం సర్వసాధారణం. ప్రతి మనిషిలోనూ vaarahi శక్తి నాభి ప్రాంతంలో ఉండి మణిపుర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. vaarahi అమ్మవారు వారణాసికి గ్రామదేవత. వారణాసిని ఎల్లప్పుడూ రక్షిస్తూ రక్షణగా ఉండే దేవత. ఈమెకు వారణాసిలో ఒక విచిత్రమైన దేవాలయం ఉంది. ఈ దేవాలయంలోకి మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడానికి వీలు పడదు. ఈ ఆలయం ఓ భూగర్భ గృహంలో ఉంటుంది. తెల్లవారుజామున 4:30 నుంచి 8 గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. ఈ సమయంలో గ్రామదేవత అయిన vaarahi అమ్మవారు వారణాసిని చూసి రావడానికి వెళుతుందట. ఆ సమయంలో మాత్రమే భక్తులకు దర్శనానికి అనుమతిస్తారు. మిగిలిన సమయం మొత్తం ఈ దేవాలయాన్ని మూసివేసి ఉంచుతారు. ఇక ఆలయం తెరిచిన సమయంలో దర్శనానికి వెళితే నేలపై 2 రంధ్రాలు కనిపిస్తాయి. వాటి ద్వారా మాత్రమే అమ్మవారిని దర్శించుకోవాలి. ఒక రంధ్రంలో నుంచి చూసినప్పుడు అమ్మవారి ముఖం మాత్రమే కనిపిస్తుంది. మరో రంధ్రం నుండి చూసినప్పుడు అమ్మవారి పాదముద్రలు కనిపిస్తాయి. vaarahi అమ్మవారు ఉగ్రరూపిణి కాబట్టే ఇలా రంధ్రాల ద్వారా దర్శించే ఏర్పాట్లు చేసినట్లుగా చెప్తారు. ఉగ్రరూపధారిణి అయిన అమ్మవారిని చూడటం కేవలం ఉపాసనా బలం ఉన్న వారికి మాత్రమే వీలవుతుందని, అది కూడా అమ్మవారు గ్రామ సంచారంకై వెళ్ళినప్పుడు మాత్రమే భక్తులకు దర్శనమిస్తారని చెప్తారు. vaarahi అమ్మవారి ఆశీస్సులు మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో ముందుగా మీకే వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ధన్యవాదాలు.